మీ ఇంట్లో చెక్కతో కూడిన గుడి పెట్టుకున్నారా? అయితే ఈ వాస్తు నియమాలు తెలుసుకోండి. హిందూ మతంలో దేవుళ్లను, దేవతలను ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా పూజిస్తారు. తద్వారా ఇంట్లో శాంతి వాతావరణం, భగవంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. భగవంతుణ్ణి ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, సంపదలు పెరుగుతాయి. ఇది సానుకూల శక్తి ప్రసరణను పెంచుతుంది. ఇళ్లలో చెక్కతో నిర్మించిన దేవాలయాలు ఉంటాయి. అటువంటి పరిస్థితిలో మీరు కూడా ఒక చెక్క ఆలయాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు శుభ ఫలితాలను పొందేందుకు వాస్తు యొక్క కొన్ని నియమాలను తెలుసుకోవాలి. మీరు చెక్క ఆలయాన్ని కొనుగోలు చేయాలనుకుంటే ఆ చెక్క రోజ్వుడ్ లేదా టేకుతో ఉండాలని గుర్తుంచుకోండి. చెక్కతో చేసిన ఆలయాన్ని ఉంచడం చాలా శ్రేయస్కరం. ఇది కాకుండా పేదరికానికి కారణమయ్యే చెక్కకు చెదపురుగులు సోకకుండా జాగ్రత్తగా వహించండి. దిశను జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఆలయ దిశను జాగ్రత్తగా చూసుకోవడం ముఖ్యం. అటువంటి పరిస్థితిలో మీరు ఆలయాన్ని ఉత్తరం వైపు ఉంచవచ్చు. అంతేకాకుండా ఆలయ స్థాపనకు తూర్పు దిశ కూడా ఉత్తమంగా పరిగణించబడుతుంది. ఆలయాన్ని స్థాపించే ముందు పరిశుభ్రతపై శ్రద్ధ వహించండి. ఇది కాకుండా ఆలయ స్థలంలో గంగాజలాన్ని చల్లండి. తద్వారా స్వచ్ఛత ఉంటుంది. గుడిలో దేవుడి విగ్రహాలను ప్రతిష్ఠించే ముందు ఒక గుడ్డను కూడా వేయండి. ఇలా చేయడం ద్వారా దేవుడు సంతోషిస్తాడు. అతని ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. మంచి రోజును ఎంచుకోండి. ఆలయ స్థాపనకు మంచి రోజును ఎంచుకోండి. దీనికోసం మీరు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం స్థాపన చేయవచ్చు. ఈ రోజులను శుభప్రదంగా భావిస్తారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.